Welcome. చిన్న పెద్ద ముసలి ముతక ఇష్టపడే దిల్దార్ దోశ, అదే masala dosa. దోశలందు masala dosa వేరయ్యా అని ఊరికే అన్నారు కదా. అలాంటి మసాలా దోశను కొంచెం ఓపిక, కొంచెం ఇంట్రెస్ట్ పెట్టామంటే మనమే ఇంట్లో ప్రిపేర్ చేసేయచ్చు. సరే, ఇవాళైతే దోశ బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దోశకి రుచిని తీసుకొచ్చే red chutney, మరింత రుచిని తీసుకొచ్చే ఆలూ కర్రీని సింపుల్గా చూసేద్దాం. వేడి వేడి దోశ ముక్కను ఆలూతో కలిపి ఇలా చట్నీలో తింటూ ఉంటే ఆ రుచి అద్భుత. బయట తినడం కాదు, కొనడం కూడా ఆపేస్తారులే. సరే అయితే లేట్ చేయకుండా రెసిపీ చూద్దామా? ముందుగా దోశ బ్యాటర్ అయితే ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి మూడు కప్పుల దాకా రైస్ వేసుకోవాలి. ఇక్కడ ఈ రైస్ని నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు, లేదా రేషన్ రైస్ అయినా తీసుకోవచ్చు. ఇక్కడ ఏం తీసుకున్నా ఏం వేసుకున్నా కూడా కొలత ప్రకారం తీసుకోవాల్సి ఉంటుంది. ఇవాళ నేను చూపించే ఈ బుడ్డ గ్లాస్ కొలత అనేది మన ఇంట్లో చిన్న టీ కప్పు ఉంటుంది కదా, ఆ టీ కప్పుతో రెండు కప్పుల రైస్ వేస్తే ఈ ఒక గ్లాస్ అవుతుంది. మూడు కప్పుల రైస్కి కాను తీసుకున్న అదే కప్పుతో ఒక కప్పు దాకా మినపగుండ్లు, అదే ఉద్దిపప్పు వేసుకోవాలి. టూ స్పూన్స్ దాకా పచ్చి శనగపప్పు, మేమైతే వీటిని శనగబ్యాళ్ళు అంటాం, అవి టూ స్పూన్స్ దాకా వేసుకోవాలి. ఒక స్పూన్ దాకా మెంతులు వేసుకోవాలి. ఆ తర్వాత వీటిని కనీసం ఒక నాలుగైదు సార్లు అయినా శుభ్రంగా కడిగి ఉంచుకోవాలి. నీళ్లు వేశాక ఆ నీళ్ళు అనేవి తేట తెల్లగా ఉండేంత వరకు ఈ విధంగా శుభ్రంగా కడిగి ఉంచుకున్న ఈ రైస్లోకి తగినన్ని నీళ్లు వేసి ఈ రైస్ని ఒక ఐదు ఆరు గంటల సేపు నానడానికి పక్కన పెట్టుకోవాలి. కనీసం అంత టైం లేదు అనుకుంటే ఒక ఐదు గంటలైనా నానబెట్టుకోవచ్చు, లేదా నాలుగు గంటలైనా నానబెట్టుకున్నా సరిపోతుంది. సరే, ఎంత టైం ఉంటే అంతవరకు నానబెట్టుకున్న తర్వాత వీటిని మిక్సీ జార్లో కానీ లేదా గ్రైండర్లో కానీ ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ నీళ్లు వేసి గ్రైండ్ చేయకుండా ఆ జార్ తిరగడానికి, ఆ బియ్యం మెదగడానికి సరిపడా నీళ్లు కొంచెం కొంచెం వేసుకుంటూ ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. సరే, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని అయితే వెంటనే అయితే దోశలు వేయకుండా మూత పెట్టి నైట్ మొత్తం పులియడానికి పక్కన పెట్టేసుకోవాలి. మూత పెట్టి నైట్ అంతా పక్కన పెట్టాలి అంటే ఫ్రిడ్జ్లో కాదు, రూమ్ టెంపరేచర్లోనే పెట్టుకోవాలి. అలా అయితేనే ఈ దోశ పిండి పులుస్తుంది, దోశ వేయడానికి రెడీ అవుతుంది. ఆ తర్వాత రెడీ అయిన ఈ పిండిని మూత పెట్టేసి నైట్ మొత్తం పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పటిదాకా చూపించిన ఈ ప్రాసెస్ మొత్తం ముందు రోజే చేసుకోవాలి. మరుసటి రోజు మార్నింగ్ ఈ పిండి పులిసిందా లేదా అనేది ఒకసారి చూసేద్దాం. చూడండి, ఈ విధంగా బాగా పులిసిన ఈ పిండిని ఒకసారి ఈ విధంగా కలిపిన తర్వాత ఇప్పుడు దోశకి ఎంత పిండి కావాలో అంత మాత్రం తీసుకొని మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో పెట్టి ఎప్పుడు కావాలో అప్పుడు వాడుకోవచ్చు. ఇప్పుడు తీసుకున్న పిండిలోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం తక్కువగా వంట సోడా వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ దాకా చక్కెర, షుగర్ వేసుకోవాలి. షుగర్ వేయడం వల్ల దోశలు రుచిగా ఉంటాయి, ప్లస్ దోశ అనేది ఎర్రగా కూడా ఉంటుంది చూడ్డానికి.
ఆ తర్వాత ఇందులోకి తగినన్ని నీళ్ళు అయితే వేసుకోవాలి. తగినన్ని నీళ్ళు అంటే ఈ పిండిలో నీళ్లు వేసే ముందు గుర్తుంచుకోవాలి, దోశలు అనేవి పల్చగా క్రిస్పీగా ఉండాలి అనుకుంటే ఇక్కడ ఈ పిండిలో నీళ్ళు అనేవి కొంచెం పల్చగా ఉండేలా వేసుకోవాలి. క్రిస్పీగా వద్దు, నార్మల్గా ఉండాలి అనుకుంటే ఈ పిండి అనేది కొంచెం మీడియంగా ఈ విధంగా ఉండేలా వేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా దోశ అనేది ఎలా కావాలో అలా దాన్ని బట్టి ఇక్కడ నీళ్లు వేసుకున్న తర్వాత ఈ పిండిని కొద్దిసేపు పక్కన పెట్టి ఇందులోకి సూపర్ టేస్టీగా ఉండే ఎర్రకారం red chutney అయితే చేసేసుకుందాం. దానికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక నాలుగు దాకా మీడియం సైజు ఉల్లిపాయల్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక నాలుగు దాకా తొక్క తీసిన వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. కారం ఇక్కడ రుచికి సరిపడా తినగలిగే కారాన్ని బట్టి ఇక్కడ కారం చూసుకొని వేసుకోవాలి. ఫైనల్గా ఒక హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం తక్కువగా పసుపు వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. వీటితో పాటుగా రుచికి సరిపడా సాల్ట్ కూడా వేశాక వీటిని నీళ్లు పోయకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ స్టేజ్లో ఉప్పు కారం సరిచూసి ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. అంతే, సింపుల్గా అయిపోయింది red chutney. సరే, ఈ రెడ్ చట్నీని పక్కన పెట్టేసి సింపుల్గా ఆలు కర్రీని చూసేద్దాం. దానికోసం కావాల్సినన్ని ఆలూలు అయితే తీసుకోవాలి. తీసుకున్న ఆలూలని చూడండి, ఈ విధంగా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత కుక్కర్లో వేసి తగినన్ని నీళ్లు వేసి మీడియం ఫ్లేమ్లో ఒక రెండు విజిల్స్కి స్టవ్ ఆఫ్ చేస్తే ఈ విధంగా మెత్తగా అయితే ఉడికిపోతాయి. తొక్క తీసిన వీటిని ఈ విధంగా మెత్తగా అయితే మెదిపేసుకోవాలి. వీటిని ఉడికించేటప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేసి ఉడికించుకోవాలి. అంతే. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. వేసిన ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు మొత్తం చిట్పట్లాడి జీలకర్ర కూడా వేగింది అనుకున్నాక ఇందులోకి ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకోవాలి. నేను తీసుకున్న మూడు మీడియం సైజ్ ఆలూలకైతే రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు, ఒక నాలుగు పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. ఆ తర్వాత ఫ్రెష్గా కరివేపాకు రెమ్మలు కూడా వేశాక కొంచెం సాల్ట్ కానీ లేదా రాళ్ళ ఉప్పు కానీ వేసి వీటిని లైట్గా రంగు మారేంత వరకు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఈ ఆలు కర్రీలో ఉల్లిపాయలు అనేవి కొంచెం ఎక్కువగానే పడతాయి, ఎక్కువగానే వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి కొంచెం కసూరి మేతి వేసుకోవాలి. ఇది వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. కసూరి మేతి వేసి ఒక్క నిమిషం వేయించాక మంచి స్మెల్ అయితే వస్తుంది. ఆ తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు వేసి ఒక్క నిమిషం వేయించాక ఇందాక రెడీగా పెట్టుకున్న ఆలు వేసుకోవాలి. ఆలు వేశాక ఈ పోపులో ఒకసారి బాగా కలిపిన తర్వాత ఈ స్టేజ్లో ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చు. అంతా ఓకే అనుకున్నాక ఇందులోకి ఫ్రెష్గా ఉన్న కొంచెం కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, సింపుల్గా అయిపోయింది ఆలు కర్రీ. ఈ విధంగా రెడీ అయిన ఈ ఆలు కర్రీ అనేది ఈ దోశలోకే కాదు, రైస్, చపాతీ, రోటీ, పుల్కాల్లో కూడా బాగుంటుంది. సరే, ఈ ఆలు కర్రీని పక్కన పెట్టేసి నేను ఆల్రెడీ రెడీగా పెట్టుకున్న ఈ పల్లీ పచ్చడికి పోపు అయితే పెట్టేసుకుందాం. ఈ పచ్చళ్ళలో వేయించిన పల్లీలు పొట్టు తీసేసి ఆ తర్వాత కొంచెం పుట్నాలు, అవే తినే పప్పులు ఉంటాయి కదా, పచ్చిశనగపప్పు, అవి కొంచెం, వేయించిన పచ్చిమిర్చి, కొంచెం చింతపండు వేసి గ్రైండ్ చేసుకున్నది. ఉంటే కొంచెం పచ్చి కొబ్బరి, చిన్న అల్లం ముక్క వేసి గ్రైండ్ చేసుకోవచ్చు. అంతే, సింపుల్గా అయిపోయినట్టే ఈ పల్లీ పచ్చడి.
దోశపైకి కారం, అందులోకి ఆలు కర్రీ, దోశ ముంచడానికి చట్నీ రెడీ కదా. ఇప్పుడు వెళ్ళి ఫైనల్గా దోశ అయితే వేసేద్దాం. ముందుగా రెడీగా పెట్టుకున్న పిండిని ఒకసారి ఈ విధంగా కలిపిన తర్వాత దోశ పెనం హీట్ అయిన తర్వాత ముందుగా ఉల్లిపాయతో రుద్ది దోశ వేసుకోవాలి. కొందరికి దోశ అనేది క్రిస్పీగా ఉంటే ఇష్టం, కొందరికి మెత్తగా ఉంటే ఇష్టం. ఎలా కావాలో దాన్ని బట్టి ఇక్కడ దోశ వేసుకోవచ్చు. masala dosa అంటే దోశ అనేది కొంచెం క్రిస్పీగా పల్చగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి దోశ పిండి అనేది కొంచెం పల్చగా ఉండేలా నీళ్ళు వేసుకొని దోశ వేసుకోవాలి. ఒకవేళ దోశ పిండి అనేది అక్కడక్కడ మందంగా ఉంది అనిపిస్తే చూడండి, కారం పూసిన తర్వాత ఈ విధంగా చేసామంటే ఎక్కడా కూడా మందంగా లేకుండా చూడ్డానికి దోశ అనేది పల్చగా ఉంటుంది. ఈ విధంగా కారం రాసిన తర్వాత కొంచెం ఆయిల్ వేసిన తర్వాత ఈ దోశ మొత్తం అన్ని వైపులా సమంగా కాలేలా అన్ని వైపులా ఈ విధంగా జరుపుకుంటూ ఒకవైపు అంటే కింది వైపు ఎర్రగా వేగేదాకా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కుంచి ఈ దోశ పెనాన్ని అటు ఇటు జరుపుకుంటూ కింది వైపు దోశ అనేది ఎర్రగా కాలే వరకు వేయించుకోవాలి. చూడండి, కింది వైపు ఎర్రగా వేగినట్టు మనకు కనిపిస్తుంది కదా. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందాక రెడీగా పెట్టుకున్న ఆలు కర్రీ ఎంత కావాలో అంతా వేసుకోవాలి. చూడండి, ఈ మాత్రం ఎర్రగా కాలిన ఈ దోశ ఇంకాస్త ఎర్రగా కావాలి అనుకుంటే ఇంకొద్దిసేపు వేయించుకున్న తర్వాత ఆ ఆలు కర్రీ పెట్టుకోవచ్చు. ఫైనల్గా దోశ అనేది ఎలా కావాలో దాన్ని బట్టి దోశ పిండిలో నీళ్లు వేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఫైనల్గా రెడీ అయిన మన masala dosa చూడ్డానికే కాదు టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. సరే అయితే మరో సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.